హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ భోంచేశారా? ఇవాళ ఒక వీడియో చూశానండి. ఒక ఏదో కాలేజు స్కూలు కరెక్ట్గా అయితే నాకు తెలీదు. అందులో ఒక అమ్మాయి మొబైల్ వాడడం చూసిన మేడము, కాలేజే అండి, లెక్చరర్ గారు ఏం చేశారంటే ఆ అమ్మాయి దగ్గర నుంచి మొబైల్ లాక్కున్నారు. ఇవ్వలేదు, మీ పేరెంట్స్కి ఇస్తాననో ఏదో చెప్పారు. సో కాలేజ్ అవర్స్ అయిపోయిన తర్వాత అమ్మాయి బయటకు వచ్చింది. మేడంని అడిగింది, మేడం నేను ఇవ్వను అన్నారు. అంటూనే ఆ అమ్మాయి ఆ మేడంని, లెక్చరర్ గారిని బండ బూతులు తిడతా ఉందండి. బండ బూతులు తిట్టి వెంటనే ఏం చేసింది, అక్కడితో ఆగలేదు. మేడం నడుము పైన చేయి పెట్టుకొని వింటూ ఉంది అమ్మాయి తిడుతూ ఉంటే. సరే వెంటనే ఏం చేసిందంటే చెప్పు తీసుకునిందండి కాలుకి. చెప్పు తీసేసుకొని, నేను ఎందుకు తీసుకుంది, తనను తాను కొట్టుకుంటుందా అని చూసుకుంటున్నా. కాదండి, తను వెళ్ళి మేడం దగ్గరికి వెళ్ళి చెప్పుతో కొట్టేసింది. మేడం కూడా కొట్టింది మామూలు చేత్తో. మేడం కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ చెప్పు తీసుకొని మేడం కొట్టుకుంటా అంటే ఆ పిల్ల కొడతా ఉంటే, అబ్బా సభ్య సమాజం ఎంత సిగ్గుపడాల్సిన విషయం అంటే, నా వల్ల కాలేదు ఆ వీడియో చూసి. నేను ఒక టీచర్గా చెప్తున్నానండి, నిజంగా పిల్లలు ఇంత పర్వర్ట్ కావడం చాలా టూ మచ్ అండి. నేనైతే అసలు ఆ వీడియోను ఒప్పుకోలేకపోతున్నాను, అసలు డిలీట్ చేసేసాను, నా వల్ల కాలేదు. టీచర్ని చెప్పుతో కొట్టడం ఏంటండి, తిట్టడం ఏంటండి లెక్చరర్ని. ఆ అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో చాటింగ్ ఇవన్నీ చేసుకుంటా ఉండింది క్లాస్లో, తీసుకునింది మేడం, తప్పేముంది, కరెక్టే కదా, యాజ్ ఏ టీచర్గా తీసుకునింది. ఆ పిల్ల మేడంను తిట్టడం కాకుండా చెప్పుతో కొట్టడం, ఇద్దరు కలబడి కొట్టుకుంటున్నారు. ఒకసారి వచ్చి వీడియో తీస్తున్న పిల్లలు వెళ్ళండి వెళ్ళండి అని చెప్తున్నారు. అంతవరకు వీడియో ఉంది, తర్వాత వీడియో లేదు. ఎందుకండి పేరెంట్స్ కూడా పిల్లలకి ఎందుకు మొబైల్స్ ఇస్తున్నారు? ఒకవేళ పేరెంట్స్ ఇవ్వకపోయినా అమ్మాయిలు అబ్బాయిలు ఇస్తున్నారు అమ్మాయిలకి. వాళ్ళు దొంగచాటుగా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా దాచిపెట్టుకొని మెయింటైన్ చేస్తున్నారు. ఎన్ని సినిమాలలో దానివల్ల వచ్చిన చెడ్డ అనర్థాలను చూపించారు. ఇంకా అర్థం కాకుంటే పిల్లలకి ఎలా అండి? ఎంత దారుణంగా ఉంది, ఒక్కసారి ఆలోచించండి. మొబైల్ అనేది ఎంత అనర్థమో, పిల్లలను ఎంత భ్రష్టు పట్టిస్తుందో ఒకసారి ఆలోచించి తల్లిదండ్రులారా, మీరు దయచేసి మీ పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, కాలేజీకి వెళ్తే చాలా, మార్క్స్ వస్తే చాలా అనేది కాకుండా ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉండండి. మీ పిల్లలను సమాజంలో మంచి పిల్లలుగా ఉండేలాగా మీదే బాధ్యత, మీరే అది చూడాలి. టీచర్ల పట్ల గౌరవాన్ని కల్పించాలి. మీరు ముందు గౌరవిస్తే పిల్లలు కూడా గౌరవిస్తారు. దయచేసి సమాజాన్ని మంచిగా చూసుకుందాం, మనం కూడా మంచిగా ఉందాం. Thank.